చేస్తురా? ట్రాక్టర్లతో చేస్తున్నారు. మరి ట్రాక్టర్ ఎన్ని టన్నులు ఉంటుంది? ఒక 3-4 టన్నులు ఉంటుంది, అవునా కదా? ఒక 4-5 టన్నులు ఉంటుంది. మరి 4-5 టన్నులు ట్రాక్టర్ తిరిగితే ఇటు భూమి అంతా ఇట్లా కుదించినట్టు అవుతుంది. ఇప్పుడు ఇట్లా ట్రాక్టర్ పోతే అనుకో, ఇది సిమెంట్ కాబట్టి ఇట్లా పోతే కుదించినట్టు కదా. మరి ఈ పొరలు అనేది అన్ని ఇట్లా అణిగిపోతాయి అన్నట్టు. ఇక్కడ నువ్వు విత్తనం వేస్తున్నావు, ఇక్కడనే అయిపోతున్నాయి. ఏరు అనేది కింది దిగనిస్తలేదు భూమి. భూమి అంతా బండబారినట్టు గట్టిగా అయిపోయింది. ఈ భూమి అనేది ఇక్కడనే దిగనిస్తలేదు, ఏరుని ఇట్లా దిగనిస్తలేదు అన్నట్టు. ఇప్పుడు పెద్ద పెద్ద ట్రాక్టర్లు యంత్రాలు అందుకే రానియొద్దు అంటారు పెద్ద మనుషులు. అవన్నీ నాగళ్ళు అప్పుడు కరెక్ట్గా చేసింది. ఈ పొరలన్నీ అట్లే ఉంటాయి అన్నట్టు. ఈ పొరలన్నీ ఇప్పుడు ఏమైనా వచ్చిందంటే ఇది మొత్తం ఇట్లా గట్టిగా అయిపోతున్నది. నువ్వు వేసే విత్తనం మీరు ఇక్కడనే అయిపోతున్నది, ఏరు అనేది కింది దిగుతలేదు. మరి చెట్టు ఎట్లా మంచిగా ఉంటుంది? ఇంకా ఏరు కిందికి, తల్లి వేరు పిల్ల వేరు ఇట్లా కిందికి పోతే కింది నుంచి పోషకాలు తీసుకుంటే చెట్టు గట్టిగా వస్తుంది, గట్టిగా స్టాండర్డ్ ఉంటుంది. మరి ఏరు అనేది ఇక్కడనే అయిపోతున్నది. నువ్వేం చేసినావు అంటే, అరే నాది అయితలేదని మళ్ళీ మళ్ళీ మందులు. ఇప్పుడు ఒకప్పుడేమో ఎరువులతో పంటలు చేస్తుంటే, మరి ఇప్పుడు ఎవరైనా ఎరువులతో తీస్తురా?
అవు. లేదు.
తీస్తలేరు. మొత్తం అందరు రసాయనిక ఎరువులే, మొత్తం కెమికలే వాడుతున్నారు. యూరియా, డిఏపి బాగా పక్కనే 2 తెచ్చేసి మంచిగా అయింది, నేను 3 తెచ్చేస్తాను, 3 వేస్తున్నాం మనం, అవునా కదా? ఒకరు 3 వేస్తే ఒకరు 4 వేస్తారు, ఒకరు 4 వేస్తే ఒకరు 5 వేస్తారు, ఎందుకంటే అది మంచిగా కావాలి, అవునా కదా? మరి ఇక్కడ ఏంటంటే నువ్వు ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు chicken biryani, mutton biryani, egg biryani పెట్టిన ఒకటి ముంగట ఎంత తింటారు సార్ మీరు?
చికెన్ బిర్యానీ, మటన్ మూడో తింటాం, ఏదో ఒకటి తింటాం.
3 తింటావా? ఎంత అవసరం అంతే తింటావు.
ఫోటో ఉన్నట్టు కనిపిస్తుంది.
ఇక్కడ భూమి గిట్ట అట్లనే చేస్తుంది. చెట్టు గిట్ట ఏం చేస్తుంది అంటే దానికి ఇంత అవసరం ఉంటే ఇంత చేస్తున్నాం మనం, అది ఎంత అవసరమో అంత తీసుకొని మిగిలినంత వదిలేస్తుంది.
శంకర్రావు ఫోన్ చేస్తావా? ఫోన్ చేస్తావా శంకర్రావు? అగో ఎన్ని సంవత్సరాలు ఏం కథనో తెలియదు కదా.
ఆ వదిలేసిందంతా భూమిని ఖరాబ్ చేస్తున్నారు. మెయిన్ కాన్సెప్ట్ ఇదే అన్నట్టు.
వస్తారా చెప్పు రమ్మని.
ఎందుకు?
అరే చెప్పుమన్నదే.
సరే,
సరే ఫోన్ చేస్తా.
మెయిన్
కటింగ్ వచ్చేసి పోతున్నావా ఇప్పుడు?
ఆ పైపు గుంజేస్తా.
రాలేదు కదా.
రాలేదు కానీ పైపు ఉంది కదా.
ఎస్ మింటి నేను అర్థమవుతుంది రేపు పొద్దుగాల ఏం వాడాలి.
నీవు అన్నీగా ఏం విన్నా నీవే నీ బాధ్యతనే ఇక.
నువ్వే తెచ్చి నువ్వు చేస్తేనే మేము చల్లుతాం కదారా.
ఎందుకంటే చూసిండు కదా, నేను వాడకం చూసిండు పక్కది.
నువ్వు అన్ని ఉండి అన్ని చెప్పి మేము చల్లుతాం.
చెప్పినా సార్, ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇదే అన్నట్టు చెప్పిన.